Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూసినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొకరికి షేర్ అవుతుంది అనమాట. ఇంకా నాకు వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ప్లీజ్ వీడియో చూస్తే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే వచ్చేసి నా గోల్డ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ఇక మా పెళ్ళికి అయితే చాలా బంగారం అయితే పెట్టారు, అంటే మా రిలేటివ్సే చాలా పెట్టారనమాట. ఇక అవైతే ఈరోజు మీకు అయితే చూపిస్తాను. ఎలా ఉన్నాయో మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి ప్లీజ్. సో ఇదైతే తాళం అయితే తీసేసాం అనమాట. ఇక ఇది ఇందులో అయితే పెట్టేశాను ఇవన్నీ చదివి. ఇప్పుడైతే ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఎందులో ఏముందో మీకైతే తీసి చూపిస్తాను. ఫస్ట్ అయితే నా చోలీలతో అయితే స్టార్ట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇవైతే నా పెళ్ళికి పెట్టినవి చోలీలు. ఇవను అలాగే మాటీలు అనమాట. దీని జతకి మా పిన్ని వాళ్ళు, మా పెద్దమ్మ వాళ్ళు, వీళ్ళందరూ, మా అమ్మమ్మ వీళ్ళందరూ కలిసి చేయించారనమాట. ఇవి ఇవి రెండు కలిపి రెండు కాసులు. ఈ బొట్ట జోడను ఈ మాటీలు కలిపి ఒక్కొక్కసారి తీసేసుకున్నారనమాట సెట్టు. రెండు కాసులు ఇవి. ఇక ఇవైతే రింగ్స్ అనమాట. ఇక ఇది ఎస్ అనే ఉంది కదా, ఇదైతే మా ఆడబిడ్డ పెట్టింది మా ఆయనకి. ముప్పావు కాస, ఆ ముప్పావు కాస అని అనుకుంటా. ఇక ఇదైతే ఇది మా ఎంగేజ్మెంట్ అప్పుడు తీసుకున్నదే, మా అత్తయ్య వాళ్ళు నాకు పెట్టారు, లక్ష్మీదేవి ఉంగరం అనమాట. ఇక ఇదైతే వచ్చేసి అరకాసు. ఇదైతే మా ఆయన మా ఆయనకి తీసుకున్నారనమాట. మా అమ్మ వాళ్ళు మా ఆయనకి పెట్టారు, ఎంగేజ్మెంట్ అప్పుడే పెట్టారు. ఇదైతే కాసు. ఎంగేజ్మెంట్ అప్పుడేమో మా అత్తయ్య వాళ్ళు నాకు తీసుకొచ్చారు, మా అమ్మ వాళ్ళేమో మా ఆయనకి పెట్టారనమాట. ఇక మా పెళ్ళికైతే ఇవే. అలాగే ఇది మెల్ల ఉంది కదా తాడు, అదైతే మా అమ్మదే అనమాట. ఇక మా అమ్మ కోసం అనేసి కొను కొనుక్కొని బ్యాంకులో అయితే పెట్టుకుంది. ఇక ఎప్పుడు మా అమ్మ అయితే వేసుకోలేదు. ఇక ఎలాగో నాకు పెళ్ళి కుదిరింది అనేసి ఇక నాకే పెట్టేసింది అనమాట. ఇక ఈ తాడైతే వచ్చేసి రెండు కాసులున్నర ఉంటుంది. ఇక మా అమ్మకంటూ ఒక జత చౌలీలు ఉంచుకొని ఇక మొత్తం నాకే చేయించేసింది అనమాట చౌలీలను. అలాగే నా తాడు.
ఇక ఇవైతే మా పిల్లలు ఉంగరాలు అనమాట. వాళ్ళకి ఇద్దరికి అన్నప్రాసన అప్పుడే వచ్చాయి. ఇక ఒకటైతే మా ఆడపడుచు పెట్టింది, ఇంకొకటేమో మా పిన్ని, ఇదేమో మా కుష్వితది, మా ఆడబిడ్డ పెట్టింది మా కుష్విత అన్నప్రాసన అప్పుడు. ఇక ఇదైతే మా బుడ్డోడు అన్నప్రాసన అప్పుడు మా పిన్ని వాళ్ళ కలిసి తీసుకొచ్చారనమాట, పిన్ని తీసుకొచ్చింది. ఇక ఇవి అయితే మెల్లో బిళ్ళలు అనమాట, ఇద్దరి పిల్లలే. ఇక ఇదైతే కుష్వితది, కొంచెం పెద్దగా ఉన్నది కదా, ఇదైతే చైన్లోకి బాగుంటుంది అనేసి ఇక ఇదైతే కుష్వితకి తీసుకొచ్చారు కదా, కానీ నేనైతే ఎప్పుడు తనకి మెడలో కట్టలేదు. చైన్ చేయించుకున్నప్పుడు చైన్లోకి బాగుంటుంది అనేసి అట్లనే ఉంచాను అనమాట. ఇక ఇది వెంకటేశ్వర స్వామిదే, ఇక ఎలాగో సరిపోతుంది అనేసి ఒక ఆరు నెలలు అయితే కట్టాను. ఇక మళ్ళీ పొద్దాకలు నోట్లో పెట్టేసుకుంటున్నాడు అనేసి తీసేసాను. ఇక ఇవి రెండు అయితే అట్లనే ఉన్నాయి. సో ఇదైతే వచ్చేసి మా వెండి గిన్నె అనమాట. వెండి గిన్నె మా పెద్దమ్మ మా అక్కలు ఇద్దరు కలిసి తీసుకొచ్చారు. ఇదైతే మా బుడ్డోడు అన్నప్రాసన అప్పుడైతే తీసుకొచ్చారు. ఇక అప్పుడు అన్నప్రాసన అప్పుడే వాడాము. అంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు వాడుకుంటే చాలా బాగుంటుంది. అంటే పసుపు కానీ కుంకుమ, ఎక్కువ కుంకుమ కానీ గంధం కానీ అట్లా రాస్తారు కదా, వాటికైతే ఇవి చాలా బాగుంటుంది. ఇదిగో ఇదైతే వెండి మొలతాడన్నమాట. మా బొడ్డోడు అన్న ప్రశ్నకి అయితే తీసుకుందనమాట. వాడికి ఎటన్నా వెళ్ళేటప్పుడు అయితే వేస్తాను, తర్వాత ఇక తీసి అయితే ఇందులో దాచిపెట్టేస్తాను. ఇవైతే మా బొడ్డోడి కడియాలన్నమాట. ఒక రెండు సంవత్సరాలు ఏమో, ఒక రెండు సంవత్సరాలు కూడా కాదు, ఒక సంవత్సరం వరకు పెట్టేసి తర్వాత తీసేసాను అనమాట. వచ్చేసి మా ఫ్రెండ్ని పిలిచాను అనమాట. తనైతే ఎప్పుడు మా ఇంటికి రాలేదు. ఇక మా బొడ్డోడు అన్న ప్రశ్న అప్పుడైతే పిలిస్తే తను మా వాళ్ళ మమ్మీని తీసుకొని అయితే వచ్చింది. తనకి ఫస్ట్ టైం కదా, ఇక అందుకని గిఫ్ట్ కిందగా ఇవైతే పెట్టారనమాట మా బొడ్డోడికి. ఇక ఇవైతే నా పట్టీలు అనమాట. ఈ నా పట్టీలు పెళ్ళప్పుడు చేయించినవి. ఇక ఎటన్నా వెళ్ళేటప్పుడు పెట్టుకోవటం, తర్వాత ఇక అందులో తీసి దాచి పెట్టేస్తాను ఎక్కువగా. అంటే ఇవి పెద్దవి కదా, రోజువారీ ఎందుకులే అనేసి ఎటన్నా వెళ్ళేటప్పుడు పెట్టుకొని మళ్ళీ తీసి దాచి పెట్టేస్తాను. ఇక ఇవి అయితే మా కుషిత పట్టీలు. ఇక్కడైతే కొంచెం ఈ గజ్జలు ఊడిపోవటం వల్ల ఇక తనకైతే పెట్టట్లేదు. మళ్ళీ ఇక కొత్తవి తీసుకుందాం అనేసి అనుకున్నాము. నెక్స్ట్ టైం అయితే తీసుకోవాలి తనకి.
సో ఇవి అయితే మా రీసెంట్గానే తీసుకున్నాను అనమాట. మా ఆయన అయితే తీసుకున్నారు. ఇక ఇవైతే మూడు గ్రాములు అనమాట. అసలు బంగారం రేటు అప్పట్లో కాబట్టి ఇవన్నీ తీసుకోగలిగారు. ఇప్పుడైతే అసలు కదిలించే పని లేదనమాట. చాలా అంటే చాలా బాగా రేటు ఉంది బంగారం. ఇక రోజు రోజుకి పెరిగేదే కానీ తగ్గేది లేదు అన్నట్టే ఉంది.
ఇక చూశారు కదా ఫ్రెండ్స్, ఇదేనమాట నా గోల్డ్ వీడియో. ప్లీజ్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఇందులో ఏదన్నా మీకు మోడల్స్ కానీ ఏదన్నా నచ్చినా కూడా ఇలా చేయించుకోవచ్చు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది.